నమస్తే అస్మా.
నమస్తే అన్న.
సో ఏంది డైలీ సోమాజిగూడ ఏదన్నా ఒక ఇష్యూ తోటి దద్దరిల్లాల్సిందేనా నిరుద్యోగ సమస్యతోటి? సో ఇన్ని రోజుల కాలంగా పాటు 2 ఏళ్ల నుంచి ఇదే సోమాజిగూడలో చాలాసార్లు ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఏ ఒక్క సమస్యకైనా పరిష్కారం దొరికినట్టు మీకు అనిపిస్తూ ఉందా?
దొరకలేదు, దొరకదని కూడా అర్థమవుతుంది. కానీ మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. నిరుద్యోగులం అందరం కూడా రకరకాల ఏ ఫీల్డ్ వాళ్ళు ఆ ఫీల్డ్ ఎగ్జామ్స్ గురించి ఇక్కడ ప్రెస్ మీట్లు పెడుతూనే ఉన్నారు. నిరుద్యోగులందరూ కూడా మద్దతు ఇచ్చి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మా వల్ల ప్రెస్ మీట్ అభ్యర్థులు వీళ్ళు ప్రెస్ క్లబ్ వాళ్ళు బతుకుతున్నారు, అందరు బతుకుతున్నారు తప్ప మాకు నిరుద్యోగులకు మాత్రం న్యాయం జరుగుతలేదు.
ఓకే. ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ పెడితే ఒక 15,000 20,000 ఖర్చు అవుతాయి కదా, మరి పైసలు ఏం వస్తున్నాయి నిరుద్యోగులకు?
ఈ ప్రెస్ మీట్లు పెట్టుకుంటూనే ఉండాలి.
ఎందుకంటే మీరు ఈ మధ్య కాలంలో కొన్ని పార్టీల దగ్గర పోయి కలుస్తూ ఉన్నారు కదా, ఆ పార్టీలు ఏమన్నా మీకు పైసలు ఇచ్చి ఇటువంటి గవర్నమెంట్కి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారా?
లేదు లేదు, మా పార్టీలు ప్రతిపక్షాలు ఎవరు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. మేమే అభ్యర్థులమే 200-300 వేసుకొని 15,000 అంటే ఒక గ్రూప్లో 300 మంది 400 మంది ఉంటాము. కాబట్టి మేమే 100-200 తలా వేసుకొని మేమే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకుంటున్నాము. ఎవరి దగ్గర ప్రతిపక్షాల దగ్గర తీసుకోలేదు మేము. ఇంకా అవసరమైతే మాకు టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళని అడుగుతాము, టీచర్ ఇట్లా దీని టెట్ గురించి పెట్టాలి, ఇలా డిఎస్సి గురించి పెట్టాలంటే వాళ్ళు 1000 2000 వాళ్ళు కూడా సాయం చేస్తారు. మొత్తానికైతే అభ్యర్థులమే తలా కొంత వేసుకొని మేము ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టడం ద్వారా లేకపోతే ప్రతిపక్ష పార్టీలను కలవడం వల్ల మీ సమస్యకు పరిష్కారం దొరకట్లేదు. మీరు ఏ పార్టీలను అయితే కలుస్తూ ఉన్నారో ఆ పార్టీలకైతే మేలు జరుగుతూ ఉంది కదా, అరే నిరుద్యోగులు మా వెనకాల ఉన్నారన్న చర్చ అయితే బలంగా జరుగుతూ ఉంది కదా. సో అల్టిమేట్గా ఇక్కడ పార్టీలు లబ్ధి పొందుతూ ఉన్నాయి కదా మీ వల్ల.
పార్టీలే లబ్ధి పొందుతున్నాయి. ఎందుకంటే ఇదొక స్ట్రాటజీ అయింది. ఎవరైతే అధికారంలో ఉన్న పార్టీ ఏం చేస్తారంటే దిగిపోయే ముందు నోటిఫికేషన్లు ఇస్తారు. ఆ 4 సంవత్సరాలు ఏం చేస్తామంటే మేము పిచ్చోళ్ళ లెక్కలో అటు ప్రతిపక్షము ఇటు ఎవరు దొరికితే వాళ్ళని మా నోటిఫికేషన్స్ గురించి మాట్లాడండి, ప్రస్తావించండి అని చెప్పేసి వాళ్ళని అడుగుతాం మేము. అడిగితే వాళ్ళు ఏంటంటే దాన్ని అవకాశంగా తీసుకొని నిరుద్యోగులు ఓకే మీరు మమ్మల్ని ఓడగొట్టిరు, ఇప్పటికైనా మీరే మా కళ్ళ దగ్గరకు వచ్చారు అన్నట్టు వాళ్ళు బిహేవ్ చేస్తారు ప్రతిపక్షాలు. మేము అనేది ఏంటంటే మా ద్వారా ఏర్పడిన ప్రభుత్వాలు మమ్మల్ని చిన్నచూపు ఎందుకు చూస్తున్నారు? మీరు ప్రతిపక్షాలైనా మమ్మల్ని చిన్నచూపు ఎందుకు చూస్తున్నారు? మాకు అవసరం లేదు, మీ దగ్గరికి రావాల్సిన అవసరం కూడా మాకు లేదు. మీరు ఎప్పుడైతే మళ్ళీ మీరు అధికారం కోసం మీరు మా దగ్గరకు వచ్చి ఓట్లు అడుకునే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఇప్పటి నుంచే మీరు వీళ్ళు ఏం చేస్తారంటే అధికారంలో గెలిచిన పార్టీ అధికారంలో ఉంటుంది, ప్రతిపక్షాలు అసలు అప్పటి నుంచే వాళ్ళు ప్రచారాలు స్టార్ట్ చేస్తారు. 4 సంవత్సరాలు ప్రచారంలోనే ఉంటారు. అందులో నిరుద్యోగ అంశాన్ని కూడా ఎత్తుకుంటారు. కానీ ఈసారి అయితే కొంచెం తక్కువ మాట్లాడుతున్నారు ప్రతిపక్షాలు. నిరుద్యోగుల గురించి ప్రస్తావనే లేదు అసలు ప్రతిపక్షాల దగ్గర.
ఓకే. ఇప్పుడు మీరు ఇన్ని రోజుల నుంచి మాట్లాడుతూ ఉన్నారు కదా, ప్రభుత్వానికి ఏమంటే సంతోషం ఉండదా? నిరుద్యోగులను రోడ్లపై పిలిపించి నిరుద్యోగులు ఆందోళన చేస్తే ప్రభుత్వానికి ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుందా? ఎందుకు మీ సమస్యకు ఒక పరిష్కారం చూపెట్టాలంటే ఏం చెప్తారు? మీరు ఇన్ని రోజుల కాలం పాటు పోరాడుతున్నారు కదా, టెక్నికల్ రీజన్ ఏమైనా ప్రభుత్వం దగ్గర కనిపిస్తూ ఉందా?
టెక్నికల్ రీజన్ ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరుద్యోగులదేముంది, కుక్కకు బిస్కెట్లు వేసినట్టు దిగిపోయే ముందు కొన్ని నోటిఫికేషన్స్ ఇస్తే అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళకు అలవాటు అయిపోయింది. ఇది అలవాట్లో పొరపాటు అన్నట్టు. ఇది ఏం చేస్తారు మా అంటే వీళ్ళు రగిలి రగిలి 4 సంవత్సరాలు దిగిపోయే సంవత్సరం వీళ్ళకి నోటిఫికేషన్స్ ఇస్తే చల్లబడతారు, వీళ్ళే పోయి ప్రచారాలు చేస్తారు అనేది బాగా ఇది ఆనవాయితీ లెక్క వాళ్ళకు పాడిందే పాట లెక్క అయిపోయింది. కాబట్టి ఈసారి అట్లేముండదు. మీరు కూడా గత ప్రభుత్వం లెక్క దిగిపోయే ముందు నోటిఫికేషన్స్ ఇస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే చాలా మందికి వయసు మీరిపోతుంది, పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఇంటికి వెళ్ళిపోకుండా వాళ్ళు చాలా అవస్థలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, అప్పు చేసి మరీ చదువుకున్నారు. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు, దిగిపోయే ముందు నోటిఫికేషన్స్ ఇచ్చిర్రు. దాని ద్వారా ఏమైందంటే కరెక్ట్ ఎలక్షన్ టైంలో నోటిఫికేషన్స్ ఇవ్వడం వల్ల ప్రచారాలకు వెళ్ళిపోయారు చాలామంది, చదువుకోలే ఎవ్వరు. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి. వీళ్ళ కోసం ప్రచారాలు చేసినాము కాంగ్రెస్ పార్టీ కోసం, మాకు ఉద్యోగాలు పోవడానికి కూడా కాంగ్రెస్ పార్టీ, కోల్పోవడానికి కారణం కూడా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు
ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల వల్ల గత ప్రభుత్వం చేసిన విధ్వంసం వల్లనే, ఈ ఆర్థిక ఇబ్బందుల వల్లనే ఉద్యోగాల భర్తీ చేస్తలేదని అనుకోవచ్చు కదా, కాసేపు అట్లా కూడా ఆలోచించవచ్చు కదా.
మరి ఢిల్లీకి గిన్నిసార్లు పోవడానికి ఆర్థిక ఇబ్బందులు అడ్డొస్తలేవా? అందాల పోటీలు పెట్టి 1,00,000 రూపాయల ప్లేట్ పెట్టి అన్నం పెట్టడానికి ఆర్థిక ఇబ్బందులు వస్తలేవా? నువ్వు వేసుకున్న షూ ఎంత ముఖ్యమంత్రి, నువ్వు వేసుకున్న షూ రేట్ ఎంత? 95,000. 95,000 అంటే ఒక నిరుద్యోగి ఒక సంవత్సరం పాటు ఖర్చు అనుభవించి వాడు చదువుకుంటాడు. అంత రేటు పెట్టి నువ్వు షూ కొంటావు, నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? నువ్వు ఒక స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ఢిల్లీకి 100 సార్లు, ఇక్కడ నుంచి నల్గొండ పోవాలన్నా, నల్గొండ నుంచి ఇక్కడికి పోవాలన్నా స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని పోతారు. అంత అవసరం ఏముంది? మీరు తిరిగిందే కాక మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు కూడా ఫ్లైట్లో తిరిగే పరిస్థితి. ఇన్ని సౌకర్యాలు మేము కల్పించినప్పుడు ఆర్థిక సంక్షోభం ఉందని ఎట్లా చెప్తారు? 1000 కోట్లు ప్రకటించిర్రు ఉస్మానియా యూనివర్సిటీకి, ఇంకా ఆర్థిక సంక్షోభం ఉందని ఎక్కడ చెప్తాము? సంతోషమే, 1000 కోట్లు కాకపోతే ఇంకో 200 కోట్లు కూడా ప్రకటించండి. ప్రకటించిన విధంగానే మా కోసం కేటాయించాలి కదా, కేటాయించాలి కదా. మాకు ఎక్కడెక్కడ ఇస్తున్నారు మరి?
ఇప్పుడు నిరుద్యోగుల పేరు చెప్పి గత ప్రభుత్వం ఉన్నప్పుడు నిరుద్యోగుల పేరు మీద రాజకీయ లబ్ధి పొందిన నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయినారు కదా, అరే మనం కూడా మాట్లాడినా కానీ ఏమీ ప్రయోజనం లేదు, ఏం మేలు జరగట్లే అని చెప్పి వాళ్ళంతా కూడా సైలెంట్ అవుతా ఉన్నారు కదా. అంటే వాళ్ళు క్లారిటీలో ఉన్నారు. సో నిరుద్యోగ సమస్యకు ఒక పరిష్కారం దొరికే అవకాశం లేదన్న ఆలోచనకు వాళ్ళు కూడా వచ్చినట్టు కనిపిస్తూ ఉంది కదా.
కరెక్టే. ఇప్పుడు నిరుద్యోగుల వల్ల పదవులు తెచ్చుకున్న బల్మూరు వెంకటన్న కానీ, రియాజ్ సార్ కానీ, కోదండరామ్ సార్ కానీ, ఆకునూరి మురళీ సార్ కానీ, వీళ్ళందరూ మేధావులే, ప్రొఫెసర్స్, మంచిగా చదువుకున్నోళ్ళే. వీళ్ళకి విద్యా వ్యవస్థ పట్ల బాగా పట్టుంది. ఇట్లాంటోళ్ళే మౌనంగా ఉన్నారు. మాకు పదవులు ఉంటే చాలు, వీళ్ళకు ఉద్యోగాలు వస్తే ఎంత, రాకపోతే ఎంత. ఏమన్నా వీళ్ళు గరమైనప్పుడు చిక్కడపల్లి లైబ్రరీకి పోయేస్తాము, ఉస్మానియా యూనివర్సిటీకి పోయి ఇంత మాట్లాడొస్తాము, ఇంత మీటింగ్ పెడతాము, వీళ్ళే చల్లబడతారు అనే తీరుగా ఉన్నారు వీళ్ళు.
అసలు మీరు నిజంగా ఐఏఎస్ క్యాడర్స్, మీరు చదువుకున్నారు, ఏ జీవో ఎన్ని లోపాలు ఉన్నాయో మీకు తెలుసు. మీ ఫస్ట్ ముఖ్యమంత్రి కాదు, వీళ్ళు రాజీనామా చేయాలి ఫస్ట్, వీళ్ళు రాజీనామా చేయాలి. ఎప్పుడైతే నిరుద్యోగుల వల్ల మీకు పదవులు వచ్చినాయి, ఇప్పుడు నిరుద్యోగులకి న్యాయం చేయనప్పుడు మీరు ఎందుకున్నారు? మీరు రాజీనామా చేయండి ఫస్ట్ అంటున్నారు. ముఖ్యమంత్రి మేము ఫైల్ తీసుకెళ్తే పట్టించుకోవట్లేదు అంటే, పట్టించుకోవట్లేదు అంటే ప్రశ్నించడానికే కదా మిమ్మల్ని ఆ ప్లేస్లో పెట్టినాము. ప్రశ్నిస్తే మీ ఉద్యోగాలు పోతాయనా మీ భయం? మీరు ప్రశ్నించి చూడండి, మీకు సపోర్ట్గా మేము ఉండమా? మేము ఉండమా? మేము సపోర్ట్గా ఉన్నప్పుడు మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు ముఖ్యమంత్రిని? విద్యాశాఖ మంత్రి ఆయన దగ్గరే ఉంది, మరి విద్యాశాఖ మంత్రిని కనీసం కలుస్తున్నారా మీరు? ముఖ్యమంత్రితో మాకు అవసరం లేదు, విద్యాశాఖ మంత్రి పాత్ర కూడా ఆయననే పోషిస్తున్నాడు. ఒక గంట అయినా విద్య కోసం కేటాయిస్తున్నాడా? కనీసం ఎన్ని ఖాళీలు ఉన్నాయో కూడా తెలియని విద్యాశాఖ మంత్రి ఉండడం దౌర్భాగ్యం తెలంగాణలో.
ఇప్పుడు ఎలక్షన్లకి ఇంకో 3 సంవత్సరాల టైం ఉంది కదా! 3 ఏళ్లలో చివరి 1 ఇయర్‌లో ఎంతో కొంత ఇట్లా ఉద్యోగాల భర్తీ చేద్దాం. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇవ్వండి. మళ్ళీ ఉద్యోగాల భర్తీ చేస్తాం అన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు కనిపిస్తా ఉంది. అట్లేమన్నా?
ఎట్లా ఉంటుంది? ఆల్రెడీ వాళ్ళు ఏడాదిలోపే 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. కనీసం 1 లక్షన్న భర్తీ చేసింటే మాకు కూడా నమ్మకం ఉంటుండే. దిగిపోయే ముందు ఇంకో లక్ష ఇచ్చినా మాకు నమ్మకం ఉంటుండే. నువ్వు లక్ష కాదు కదా, ఒక 10,000 ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి మధ్యలో మమ్మల్ని నిరుద్యోగుల్ని మధ్యలో ఈజీ చేసేసి మమ్మల్ని బలి చేసి మీరు మీరే మంచిగా ఉంటారు, మళ్ళీ పైకి కొట్లాడుతున్నట్టు ఉంటారు, నిరుద్యోగుల్ని బలి చేస్తారు. మీరు నోటిఫికేషన్స్ ఇవ్వనప్పుడు మీ మీద నమ్మకం ఎట్లా వస్తుంది మాకు? అందుట్లో నోటిఫికేషన్స్ ఇచ్చిన ఈ అడ్డమైన జీవోలు ఉన్నాయి, జీవో 29, జీవో 46, జీవో 108. ఈ జీవోలన్నీ రద్దు చేసి నోటిఫికేషన్స్ ఇవ్వండి, లేకపోతే మళ్ళీ కోట్ల పడే పరిస్థితే వస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ టీచర్ పోస్టులు డీఎస్సీ సంబంధించి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో?
డిఎస్సిలో 30,000 ఖాళీలు ఉన్నాయి. వీళ్ళు లెక్క సరిగ్గా చెప్తలేరు కానీ 30,000 ఖాళీలు ఉన్నాయి. గురుకులాల్లో 20,000 ఖాళీలు ఉన్నాయి. మోడల్ స్కూల్లో 2,500 ఖాళీలు ఉన్నాయి. ఎటు లేదన్నా మాకు 50,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి టీచర్ అభ్యర్థులకి.
ఓకే.
5 లక్షల మంది నిరుద్యోగ వీళ్ళు బీఎడ్ అభ్యర్థులు ఉన్నారు, టెట్ క్వాలిఫై ఉన్న వాళ్ళు. 50,000 మందికి ఉద్యోగాలు వచ్చిన మేలే కదా. మీరు అందుకే కాంబో నోటిఫికేషన్ ఇవ్వండి. ఏపీలో ఇస్తున్నారు ఆల్రెడీ డిఎస్సి, గురుకుల ఆల్రెడీ ఇది మనకి మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కలిపి ఒకటే నోటిఫికేషన్గా ఇస్తున్నారు. దీని ద్వారా ఏమవుతుందంటే బ్యాక్లాగ్లు ఉండే పరిస్థితి ఉండదు. గత నోటిఫికేషన్లో లాగా బ్యాక్లాగ్ ఏర్పడి అవన్నీ నాన్ జాయినింగ్ కింద వేసే పరిస్థితి ఉండదు. నెక్స్ట్ మెరిట్లు ఉన్న అభ్యర్థులకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. 50,000 మంది జీవితాలు బాగుపడతాయి కదా. అందుకే మేము కాంబో నోటిఫికేషన్ అడుగుతున్నాం.
ఇప్పుడు 50,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అనుకుందాం కాసేపు. మరి ఎట్లా నడుస్తుంది విద్యా వ్యవస్థ, ఎట్లా నడుస్తా ఉన్నది?
ఒక టీచరు 4 సబ్జెక్టులు 3 సబ్జెక్టులు బోధిస్తున్నారు 7 తరగతులకి. ఒక టీచరు 3-4 సబ్జెక్టులు ఎట్లా బోధిస్తారు? ఇప్పుడు నేను తెలుగు చదివినా, నేను మ్యాథ్స్ చెప్పమంటే ఎట్లా చెప్తా?
వీళ్ళు పై పై లెక్కలు చూసి గవర్నమెంట్ స్కూళ్ళలో స్ట్రెంత్ పెరిగింది అంటున్నారు. ఎట్లా పెరుగుతుంది? మరి పెరిగిందే అనుకుందాం, వాళ్ళకి సరిపడా టీచర్లు ఉన్నారా? టీచర్లు ఉన్నారా? మరి టీచర్లు లేనప్పుడు అక్కడ రిజల్ట్ ఎట్లా బెటర్గా వస్తుంది అనుకుంటున్నారు? ఉత్తీర్ణత శాతం గవర్నమెంట్ స్కూళ్ళలో ఎక్కువ శాతం మోతాదులో ఎక్కువ వస్తుందని ఎట్లా చెప్తున్నారు? బెటర్ రిజల్ట్ వస్తుందని ఎట్లా చెప్తున్నారు? ఇవంతా ఫేక్ సర్వే. అసలు టీచర్ల కొరత చాలా ఉంది. టీచర్ల కొరత ఉంది కాబట్టి మీరు సర్దుబాటు విద్యా విధానం చేస్తున్నారు. ఒక్క టీచర్ 4-5 సబ్జెక్టులు ఎట్లా బోధిస్తారు? సర్దుబాటు అవసరం ఏముంది? అది.